Ready అయిపోయినాయి గుంట పొంగనాలు. Tasty tasty, yummy yummy. Hi friends, రోజు పిల్లలు దోశలు తినమంటే దోశలు తినరు కదా. ఒకరోజు దోశ పంపిస్తే మమ్మీ మళ్ళీ దోశేనా అంటారు కదా. అందుకని గుంట పొంగలాలు వేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. దోశ పిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, పచ్చిపప్పు, కారం, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీరాకు వేసుకొని ఇట్లా పిండి కలిపేసేసుకోండి. ఇలా గుంట పొంగలాల్లో ఆయిల్ వేసేసుకోండి. గుంటల్లో ఆయిల్ వేసేసుకొని ఆ దోశ పిండి వేసేసుకోవటమే. ఇలా గుంటలో పిండి వేసేసుకోవటమే. పిండి గట్టిగా వేసుకోవాలి, పలచగా వేసుకోకూడదు. ఇలా అన్ని వాటిల్లో వేసేసుకోవటమే. ఇలా దానిపైన మూత పెట్టుకోవాలి. ఇట్లా ఇలా స్టిక్ తోటి ఇలా వెనక్కి తిప్పేసుకోవటమే, టర్న్ చేసుకోవటమే, ఉడికినంత వరకు తీసేసుకోవటమే. ఇలా అన్నీ ఇలా టర్న్ చేసేసుకోవటమే. చూడండి, అన్నీ వెనక్కి తిప్పాను. రెడీ అయిపోయినాయి గుంట పొంగనాలు. Tasty tasty, yummy yummy.